పుచ్చకాయ జూస్ విమానం. ఒక ఊరిలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. వాళ్లది చాలా పేద కుటుంబం. అతని తల్లి మరణించడంతో తండ్రి రెండవ పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లికి డబ్బు ఆశ బాగా ఎక్కువ. రాముని సరిగ్గా చూసుకునేది కాదు. అతడిని చదువు మానిపించి డబ్బు సంపాదించమని పనికి పంపించేది. మంచి భోజనం కూడా పెట్టేది కాదు. తను తినగా మిగిలింది అతడికి పెట్టేది. పాపం రాము ఎప్పుడూ కష్టాలు పడుతూ ఉండేవాడు. ఒకరోజు వీధి కూడలిలో నడిచి వెళుతున్న రాముకు పుచ్చకాయ జ్యూస్ బండి కనిపించింది. దానిని చూస్తూనే జ్యూస్ తాగాలని నోరూరింది. బండి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఒక గ్లాస్ జ్యూస్ కావాలి అని అడిగాడు. గ్లాసు జ్యూస్ ధర వంద రూపాయలు. నీ దగ్గర అంత డబ్బు ఉందా అన్నాడు బండివాడు. అదేంటి, ప్రక్క ఊరిలో ఇరవై రూపాయలకి ఇస్తున్నారు కదా, అత్యాస తగదండి అన్నాడు రాము. సరే సరే, ప్రక్క ఊరికే వెళ్ళి తాగవయ్యా. నా బండి నా ఇష్టం. ఈ కాలంలో కాక మరెప్పుడు సంపాదించుకోవాలి? వెళ్ళు వెళ్ళు అని పొగరుగా సమాధానం ఇచ్చాడు బండివాడు. ఇక చేసేది లేక రాము జ్యూస్ తాగాలని తన కోరికను చంపుకుని అక్కడి నుండి అడవికి వెళ్ళిపోయాడు. అడవిలో కట్టెలు ఏరుతున్న రాముకి వేటగాడి వలలో చిక్కుకున్న పక్షి ఒకటి కనిపించింది. అది రామును చూస్తూనే,
ఓ బాబు, నన్ను కాపాడవా? ఆ వేటగాడు వచ్చే సమయం దగ్గర పడింది. నన్ను తొందరగా బయటకు తీయవా
అని బ్రతిమాలింది. అతడు దానిని చూస్తూనే జాలితో వలలోంచి బయటకు తీసి స్వేచ్ఛగా వెళ్ళిపోమ్మని ఎగురువేశాడు. వెంటనే ఆ పక్షి దేవతలా మారిపోయింది.
నేను మామూలు పక్షిని కాదు, వనదేవతను. నన్ను కాపాడిన నీకు ధన్యవాదాలు. నీకేం వరం కావాలో కోరుకో, తీరుస్తాను
అన్నది. తల్లి, నాకు వెంటనే పుచ్చకాయ జ్యూస్ తాగాలని ఆశగా ఉంది. కానీ ఆ బండివాడు ఇవ్వనన్నాడే, ఏం చేయను అన్నాడు అమాయకంగా. వెంటనే దేవత పుచ్చకాయ జ్యూస్ విమానం సృష్టించింది. దానిని చూస్తూనే, హే, పుచ్చకాయ జ్యూస్ విమానం, పుచ్చకాయ జ్యూస్ విమానం అంటూ ఆనందంతో ఎగిరి గంతులు వేశాడు రాము.
ఆ విమానం నీదే, నీకు కావలసినంత జ్యూస్ తాగొచ్చు
అన్నది దేవత. రాము దాహంతో ఉన్నాడేమో వెంటనే రెండు మూడు గ్లాసుల జ్యూస్ పట్టుకుని తాగేశాడు. తరువాత ఆ విమానం వేసుకుని రయ్యమని ఊరిలోకి వెళ్ళిపోయాడు. ఊరిలోని వారంతా ఆకాశంలో తిరుగుతున్న పుచ్చకాయ జ్యూస్ విమానం చూసి ఆశ్చర్యపోయారు.
రాము ఎవరికి కావాలంటే వారింటికి విమానం తీసుకుని వెళ్లి వారికి కావలసినంత జ్యూస్ పోసేవాడు. ప్రతిఫలంగా వారు ఇచ్చిన డబ్బును తీసుకునేవాడు. ఆ విధంగా రాముకు డబ్బుతో పాటు ఊరిలో మంచి పేరు కూడా వచ్చింది. దాంతో సవతి తల్లిలో మార్పు వచ్చి కొడుకును బాగా చూసుకోవడం మొదలుపెట్టింది. అంతకుముందు కోడలిలో జ్యూస్ అమ్మే పొగరబోతు బండివాడు గ్లాసు ధరను ఇరవై రూపాయలకు తగ్గించినా తన దగ్గరకు ఎవ్వరూ రాకపోవడంతో చివరికి నష్టాలు వచ్చి వ్యాపారాన్ని మూసేసుకోవాల్సి వచ్చింది. కరోనాకు మందు కనిపెట్టిన ఏనుగు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు పక్షులు కలిసి జీవిస్తూ ఉండేవి. ఆ అడవికి రాజైన సింహం వాటన్నింటినీ ప్రేమగా చూసుకునేది. అలా అవన్నీ ఎప్పుడూ ఏ కష్టం లేకుండా సంతోషంగా గడిపేవి. ఒకనాడు ఆ అడవిలో ఉండే పావురం ఒకటి ఆహారం కోసం ఎగురుకుంటూ దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది. అయితే ఆ ఊరు ఎప్పటిలా కాకుండా నిర్మానుష్యంగా ఉండడం గమనించింది. అత్యవసరంగా బయట తిరుగుతున్న వారు కూడా ముఖానికి గుడ్డను కప్పుకోవడం చూసింది. వెంటనే వేగంగా అడవిలోకి ఎగురుకుంటూ వచ్చి అందరినీ సమావేశపరిచి ఊరిలో తను చూసిన దాని గురించి మృగరాజుకు వివరించింది.
మృగరాజా, మన అడవికి ఆనుకుని ఉన్న ఊరు చాలా వరకు ఖాళీ అయిపోయి నిర్మానుష్యంగా ఉంది. అవసరం ఉండి బయట తిరుగుతున్న వారు కూడా ముఖానికి గుడ్డను కప్పుకుని తిరుగుతున్నారు. నాకు భయం వేసి తిరిగి వచ్చేశాను
అంది పావురం. నేను చూశాను, అందరూ దూరం దూరంగా ఉంటూ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇదేదో ప్రమాద హెచ్చరికలా ఉంది అన్నది కోతి.
సింహరాజా, ఇప్పుడు అన్ని చోట్ల భయంకరమైన ఓ కొత్త మహమ్మారి వ్యాపిస్తోంది. దీని గురించి నేనే మీకు చెబుదాం అనుకుంటున్నాను. పావురం కోతిమిత్రులు చెప్పిన జాగ్రత్తలు మనమూ పాటించాలి. ఈలోగా నేను దానికి మందును కనిపెడతాను
అన్నది ఆ అడవికి వైద్యుడైన ఏనుగు.
మహమ్మారికి మందు వచ్చేలోగా అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, లేకుంటే ఈ అడవే ప్రమాదంలో పడుతుంది
అని హెచ్చరించి వెళ్లిపోయింది సింహం.
ఎవరిని ఏం చేసినా ఆ మహమ్మారి నన్నేం చేయలేదు. ఎందుకంటే నేను చాలా తెలివైన దానిని
అని ఆనందంగా గాలిలో పల్టీలు కొట్టింది కాకి.
నాకు కూడా ఏం కాదు, ఎందుకంటే తెలివి బలం రెండూ కూడా నా సొంతం.
అని పగలబడి నవ్వుకుంది నక్క. ఆ పొగరబోతు కాకికి జిత్తులు మారి నక్కకు చెప్పి ప్రయోజనం లేదని మిగిలిన జంతువులు పక్షులు అన్నీ కూడా అక్కడి నుండి వెళ్లిన తర్వాత వేటి జాగ్రత్తలో అవి ఉన్నాయి. ఏనుగు మాత్రం మరికొందరు మిత్రుల సహకారంతో మందును తయారు చేసే పనిలో క్షణం కూడా తీరిక లేకుండా ఉంది. కాకి నక్క మునుపటి కంటే మరింత ఆనందంగా అడవంతా తమ కోసమే ఖాళీగా ఉందంటూ రెచ్చిపోయి మరీ చక్కర్లు కొట్టాయి.
వీలు దొరికినప్పుడల్లా సరదాగా చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా వెళ్ళొచ్చేవి. కొద్ది రోజుల్లోనే అందరూ ఊహించినట్టే ఎవరి మాట లెక్క చేయకుండా తమ ఇష్టారాజ్యంగా తిరిగిన కాకి నక్కలు మహమ్మారి సోకి మంచాన పడ్డాయి.
ఇప్పుడు విపరీతంగా వస్తున్న దగ్గుతో కావు కావుమని అరవలేను.
అని కాకి,
జ్వరం ఒళ్ళు నొప్పులతో ఎముకలన్నీ చచ్చుబడిపోయాయి. మళ్ళీ వేటాడగలనా
అంటూ నక్క బాధపడ్డాయి. వాటిని పలకరించడానికి వచ్చేవారు కూడా లేక మరింతగా దిగులు పడసాగాయి. చివరికి ఏనుగు మందును తయారు చేసి వాటికి ఇవ్వడంతో ప్రమాదం అంచు వరకు వెళ్లి తిరిగి వచ్చాయి. సింహం మాటలను పెడచెవిని పెట్టి కష్టాలు కోరి తెచ్చుకున్న కాకి నక్కలు మృగరాజును క్షమించమని అడిగి తమను కాపాడిన వైద్యుడైన ఏనుగుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, శ్రేయోభిలాషులు చెప్పింది తప్పకుండా వినాలి. కాకికి పాట నేర్పిన కోయిల. అనగనగా అడవిలో కాకి ఒకటి ఉండేది. చెట్టు మీద కాకులన్నీ ఒకలా ఉంటే ఇది వాటికి భిన్నంగా ప్రవర్తించేది. మహా అల్లరి చేసేది కూడా. దీని చేష్టలు కొన్నిసార్లు మిగిలిన కాకులకు నచ్చేవి, మరికొన్నిసార్లు తిట్టుకునేవి. అయినా తుంటరి కాకి మాత్రం తనకు నచ్చినట్టే ఉండేది. ఒకసారి ఆ కాకికి పాట పాడాలని ఆశ కలిగింది. అయితే తనకున్న కఠినమైన స్వరంతో పాట పాడడం కష్టం గనుక ముందు పాడడం నేర్చుకోవాలని అనుకుంది. వెంటనే ఎక్కడో దూరంగా ఉంటున్న కోకిల దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది.
కోయిలమ్మ కోయిలమ్మ, నాకు పాట పాడడం నేర్పవా
అని అడిగింది. అందుకు కోకిల నవ్వి,
నువ్వు పాట నేర్చుకోవడం కుదరదు.
అని అన్నది.
లేదు లేదు, నేను పాట నేర్చుకోవాల్సిందే
అని గోలగోల చేసింది కాకి.
పోనీలే, కొద్ది రోజులు నేర్పితే కాకికి తెలిసొస్తుంది
అనుకుంది కోయిల. కోకిల పాటలు నేర్పుతాననేసరికి కాకి ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. ఆనాటి నుండి కాకి ప్రతిరోజు వచ్చి కోయిలమ్మ దగ్గర పాటలు పాడడంలో శిక్షణ తీసుకోసాగింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోగా మామిడి చెట్లు పూతకు వచ్చేశాయి. మావి చిగురు తిన్న కోయిల పాడబోయింది. కాని కోయిలమ్మ తన సహజమైన తియ్యని స్వరంతో కూ అని పాడబోతే దానికి బదులుగా కావు కావుమనే శబ్దం వచ్చింది. కోయిల పాట కాకికి రాలేదు, కాని కాకి కావు కావుమనే అరుపులు మాత్రం కోకిలకు వచ్చేశాయి.
తన గొంతు ఏమైందోనని కోయిలకు భయం వేసింది. దాంతో మొదటి పనిగా కాకికి పాట నేర్పించే పని మానేసింది.
నీకు పాట నేర్పడం నా వల్ల కాదు తల్లి. ఇప్పుడు నా గొంతు కూడా నీ గొంతులా మారిపోయింది. నా స్వరం ఎప్పుడు తిరిగి వస్తుందో, మళ్ళీ నేను తీయగా ఎప్పుడు పాటలు పాడతానో ఏమో.
అనుకుంటూ కోయిల బాధపడుతూ కాకిని అక్కడి నుండి పంపించేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనిని వారే చెయ్యాలి. కాకి కొత్త వ్యాపారం. అనగనగా ఒక అడవిలో బాతు ఒకటి ఉండేది. అది అడవిలో అంగడి తెరిచి పక్షులకు అవసరమైన చిరుధాన్యాలు, పండ్లు, చేపలు సేకరించి వ్యాపారం చేసేది. సరసమైన ధరలకే నాణ్యమైన సరుకు అమ్మడంతో చాలా దూరాన ఉండే పక్షులు కూడా బాతు దగ్గరే ఖరీదు చేసేవి. దాంతో అక్కడికి వచ్చిన పక్షులను అది ప్రేమతో పలకరించేది. అలా దుకాణానికి రావడంతో చాలా పక్షులు బాతుకు స్నేహితులయ్యాయి. దానికి పేరుతో పాటు డబ్బు కూడా వచ్చింది. అదే అడవిలో కాకి ఉండేది. అది కూడా తనకు కావాల్సిన ఆహార పదార్థాలు బాతు దగ్గరే ఖరీదు చేసేది. కాని కాకికి బాతు వ్యాపారం చూసి అసూయ కలిగింది. ఎలాగైనా దాని వ్యాపారాన్ని దెబ్బతీయాలని అనుకుంది. కాకికి అడవి నిండా స్నేహితులే ఉన్నారు. తనకున్న స్నేహితులనే పావులుగా వాడి తను కూడా బాతులా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలని ఆలోచన చేసింది. కాకి అడవిలో దుకాణం తెరుస్తున్నట్టుగా తన స్నేహితులందరికీ చెప్పింది. బాతు అంగడికి శ్రమపడి చాలా దూరం వెళ్లకుండా అడవి మధ్యలోనే తను కొత్త అంగడి తెరుస్తున్నట్టు ప్రకటించింది. ఇకపై తన వద్దనే సరుకులు ఖరీదు చేయమని కోరింది. కాకి కొత్తగా తెరిచిన అంగడికి తన స్నేహితులంతా రాసాగారు. పక్షులన్నీ కాకి దగ్గరే ఖరీదు చేయడంతో బాతు వ్యాపారం తగ్గిపోయింది. ఒకరోజు కోడిపుంజు పెద్ద సంచితో కాకి అంగడికి వచ్చింది. కాకిబావా కాకిబావా, నాకు రెండు కిలోల వడ్లు కావాలి అని అడిగింది. కోడిపుంజు కోరినన్ని వడ్లను కాకి కొలిచి ఇచ్చింది. ప్రతిఫలంగా డబ్బు అడిగింది. ఇస్తాలే కాకిబావా, ఎక్కడికి పోతా అంది కోడిపుంజు. స్నేహం కొద్దీ కాకి సరేనంది. అది వెళ్ళిందో లేదో చేతిలో సంచితో చిలకమ్మ కాకి అంగడి ముందు వాలింది. చిలకమ్మ రాకకు కాకి సంతోషించింది.
కాకి బావా కాకి బావా, నాకు జామ పండ్లు కావాలి
అంది చిలకమ్మ. కాకి వాటిని అందించి తరువాత డబ్బు అడిగింది.
తీసుకుందులే, మళ్ళీ రానా ఏంటి
అంది చిలకమ్మ. కాకి అలాగేనంది. మరొకసారి పావురం వచ్చింది.
కాకి బావా, నాకు కిలో గోధుమలు కావాలి.
అని అడిగి గోధుమలను తీసుకుని
డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాలే.
అంటూ సంచి తీసుకుని ఎగిరిపోయింది. తరువాత దుకాణం దగ్గరకు గద్ద వచ్చి వాలింది. గద్ద రాకకు కాకి పొంగిపోయింది.
అన్నా రా అన్నా
అని ప్రేమతో పిలిచింది కాకి. కాకి తమ్మి, నాకు చేపలు కావాలి అంది హోందాగా. కాకి వేగంగా సంచి నిండా చేపలు నింపి ఇచ్చింది. ప్రతిఫలంగా దానిని డబ్బు అడిగింది. డబ్బులా? తీసుకోవడమే గాని ఎవరికీ ఏమిచ్చే అలవాటు లేదు తమ్మి అంటూ సంచితో రివ్వున పైకెగిరిపోయింది గద్ద. గద్ద అలా చేయడంతో కాకికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇలా కాకి దగ్గరున్న సరుకు అయిపోయిందే కాని పైసా కూడా తిరిగి రాలేదు. గట్టిగా అడుగుదామంటే స్నేహం అడ్డొచ్చింది. కొద్ది డబ్బుతో అది వ్యాపారం నడపలేక దివాలా తీసింది. బాతు వ్యాపారం మీద ఉన్న అసూయే తనని మింగిందని గ్రహించింది కాకి. అంతేకాదు, స్నేహాన్ని వాడుకుని వ్యాపారం చేయలేమని బాతులా వ్యాపారపరంగా ఏర్పరచుకున్న స్నేహమే గొప్పదని తెలుసుకుంది. తల్లి పిల్లి అత్యాస. ఒక ఊరిలో పిల్లి ఒకటి ఉండేది. దానికి చాలా ఆశలు ఉండేవి. అందరి ఇండ్లలోనూ దూరి అది దొంగతనంగా పాలు పెరుగు తాగేసేది. అప్పుడప్పుడు తనకు దొరికిన ఆహారాన్ని తీసుకొచ్చి తన పిల్లకు పెడుతూ ఉండేది. ఒకసారి ఆ తల్లి పిల్లి అటూ ఇటూ తిరుగుతూ అనుకోకుండా ఊరు దాటి అడవిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ అడవిని చూడలేదేమో, దానికి అడవి తెగనచ్చేసింది. ఆనందంగా పరుగులు పెడుతూ అడవి అంతా కలే తిరిగింది. అంతలో అక్కడే ఒక చెట్టు క్రింద పడుకుని ఉన్న పులినొకదాన్ని చూసింది. ఆ పులిని చూసి,
ఇది అచ్చం నాలానే ఉంది, కాకపోతే కొంచెం లావుగా పొడుగ్గా ఉంది. అయినా ఈ అడవిలో ఆహారం తిని ఇక్కడే ఉండి ఉంటే నేనైనా అలాగే తయారయ్యేదాన్నేమో
అనుకుందా పిల్లి. అడవిలో తిరిగే చిన్న చిన్న జంతువులు పులిని చూసి భయంతో పారిపోవడాన్ని గమనించిందా పిల్లి. అదే వాటికి తను ఎదురుపడితే మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. దాంతో కొన్ని జంతువులను అడిగి పులిరాజా గురించి తెలుసుకుంది. అప్పుడు ఆ పిల్లి,
నాలాగే ఉన్న ఈ పులికి అడవిలో ఎంత గౌరవ మర్యాదలు లభిస్తున్నాయి. నాకు లేకపోతే పోని, కనీసం నా పిల్లకైనా అంతటి మర్యాదలు జరగాలి
అనుకుని అది గబగబా ఇంటికి వచ్చి తన చిన్న పిల్లి కోనను తీసుకెళ్లి ఎవ్వరూ గమనించకుండా మెల్లగా పులి పిల్లల దగ్గర వదిలి వచ్చింది.
పిల్లి పిల్లను సరిగ్గా గమనించక తన పిల్లే అనుకుని జాగ్రత్తగా చూసుకునేది పులి. ఆ పిల్లి కోన కూడా మిగతా పులి పిల్లలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపేది. తల్లి పిల్లి రోజూ అడవికి వచ్చి దూరం నుండి గమనించేది.
నా పిల్ల ఇప్పుడు పులి పిల్లలతో సమానంగా పెరుగుతున్నది. అది కూడా పెరిగి పెద్దయ్యాక పులిలాగా ఉంటుంది. నాలాగా భయపడుతూ బ్రతికే అవసరం దానికి లేదు. అది గాండ్రిస్తే అన్నీ పారిపోతాయి
అనుకుని సంతోషించింది. ఒకరోజు పులిపిల్లలన్నీ సరదాగా వేట కోసం వెళ్ళాయి. వాటితో పాటే పిల్లి పిల్ల కూడా వెళ్ళింది. తల్లి పిల్లి కూడా అక్కడకు వచ్చి దూరంగా నక్కి కూర్చుని పులి పిల్లలతో ఆడుకుంటున్న తన పిల్లను చూసి ఎంతగానో మురిసిపోయింది. అంతలో అకస్మాత్తుగా అక్కడికి కొన్ని సింహం పిల్లలు వచ్చాయి. అవి పులి పిల్లలతో ముచ్చట్లు పెట్టాయి. వాటిని చూడగానే పిల్లి పిల్లకు చాలా భయం వేసింది. పరుగెత్తి పారిపోబోయిందది. అంతలోనే సింహం పిల్లల్లో ఒకటి పిల్లి పిల్లను గుర్తుపట్టి ఎగిరి వచ్చి దాని మీదకు పంజా విసిరింది. ఆ ఒక్క దెబ్బకే పిల్లి పిల్ల నడుం విరిగింది. మొత్తానికి ఎలాగోలా అది అక్కడి నుండి అయితే తప్పించుకుంది. ఇన్నాళ్లు తమతో ఉన్నది పిల్లి పిల్ల అని తెలుసుకున్న పులిపిల్లలు ఆశ్చర్యపోయాయి. ఎవరో మోసం చేసి దాన్ని తెచ్చి తమ దగ్గర వదిలి వెళ్లారని, వాళ్ల దురాశకు తగిన ప్రతిఫలం దొరికిందని అనుకున్నాయి. ఊరికి చేరిన తరువాత తన కోనను చూసి తల్లి పిల్లి కన్నీళ్లు పెట్టుకుంది. తన పిల్లను పిల్లిలాగే బ్రతకనిచ్చి ఉంటే ఆనందంగా ఉండేది కదా. తన అత్యాశ కారణంగా అది గాయాల పాలైందని బాధపడింది. ఇకపై ఎప్పుడూ తన ఇష్టాలను ఆశలను బలవంతంగా తన పిల్లపై రుద్దకూడదని నిర్ణయించుకుంది.